సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు, జనవరి ముప్పై ఒకటి. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. రెండో పేతురు మూడు పద్దెనిమిది. మనం ఇంటిపైకి వెళ్ళుటకు లేదా ఒక అంతస్తు నుండి మరొక అంతస్తుకు వెళ్ళుటకు మెట్లు ఉండును. దేవుని యొక్క రక్షణలో ఎదుగుటకు కూడా ప్రభువైన యేసుక్రీస్తుతో మన ఆత్మీయ నడకలో మెట్టు వెంబడి మెట్టు ముందుకు పైకి వెళ్ళు పద్ధతి కలదు. మనము మొదటి మెట్టుతో ఆరంభించి మెట్టు తర్వాత మెట్టు తీసుకునవలెను. ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఎక్కవలెను. కొన్నిసార్లు పిల్లలు మొదటి మెట్టు తర్వాత మూడో మెట్టుకు దూకుటకు ఇష్టపడుదురు. అనేక సమయములలో వారు కింద పడుదురు, మరికొన్నిసార్లు వారికి దెబ్బలు కూడా తగులును. రక్షణ యొక్క ఉన్నత స్థలములపైకి మనము ఎక్కునప్పుడు ఇది వాస్తవము. నిశ్చయముగా మనము ఒకసారి ఒక్క మెట్టునే ఎక్కవలెను, అడుగునే వేయవలెను. మొదటి మెట్టు మనము తిరిగి జన్మించుట లేక యేసుక్రీస్తు ప్రభువును మన వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించుట. తర్వాత అడుగు పరిశుద్ధాత్మ మనకు చూపును. ఈ రీతిగా మన ఆత్మీయ ఎదుగుదలలో ప్రభువుతో విడిపోని సహవాసమును అనుభవించుట సులభమగును. చాలా సంవత్సరములు మనము ప్రభు లేకుండానే చేయగలమను తలంపు కలిగి ఉందుము. మన సొంత తెలివి, జ్ఞానము, వివేకము ద్వారా మన జీవితమును కొనసాగించగలమను నిశ్చయతను కలిగి ఉందుము. అనేక విషయములలో మనము ప్రభువుకు మొరపెట్టవలెనను తలంపు ఎన్నడూను కలిగి ఉండము. కావున ఘోర పతనముతో ముగించుదుము. అప్పటికప్పుడే దేవుడు మనలను పట్టుకుంటేనే తప్ప లేని యెడల మనం సంపూర్ణముగా నాశనమగుదుము అని గ్రహించుదుము. మరియు ఈ లోకంలో కానీ రాబో లోకంలో కానీ ఎలాంటి నిరీక్షణ ఉండదు. ఈ రీతిగా కొంత దుఃఖ పరిస్థితి లేదా మరి ఏదైనా తీవ్రమైన అనారోగ్యము, దరిద్రత లేక ఏ ఒక్కరును వారికి సహాయము చేయలేని నిస్సహాయ పరిస్థితిని బట్టి లేక మానవ ఆదరణ అంతయు వారి ఎడల తప్పిపోయినప్పుడు జీవితంలో బాహ్యముగా కానీ అంతరంగికముగా కానీ గొప్ప నిరాశను బట్టి వారిని పాపం యొక్క ఏలుబడి నుండి ఏ ఒక్కరును విడిపించలేని పరిస్థితిని బట్టి కొందరు మొదటి అడుగు తీసుకొందురు. నిజంగానే దేవుడు మన నిస్సహాయ పరిస్థితిని, అసమర్థతను మనకు చూపుటకు మరియు సహాయము విడుదల కొరకు ఆయనకు మొరపెట్టుటకు నేర్పుటకు అలాంటి వివిధ పరిస్థితులను వాడును. మనము రక్షణ కొరకు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మనకు జవాబిచ్చును మరియు ఆయన మనకు వ్యక్తిగతముగా వాస్తవముగా నగును.